సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, male, female, married, unmarried, extra relations, lovers, so secret lovers, so ఎవరైనా చూడొచ్చు. ఎవరైనా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons deep feelings and secrets, hidden feelings ఏంటి మా వ్యూవర్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. సో మీ పర్సన్కి మీ మీద మళ్ళీ మీ దగ్గరికి రావాలి, లవ్ you, miss you అనే వర్డ్స్ చెప్పాలి అని అనుకుంటున్నారండి. మ్యాక్సిమం ఇక్కడ కొంతమంది పర్సన్స్ మీ పర్సన్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. బట్ కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేకపోతే కనుక వాళ్ళ మనసులో అయితే మీకు ఒక మిస్ you, love you లాంటివి చెప్పాలని, లేకపోతే మీకు ఏదో ఒక మెసేజ్ చేయాలి, ప్రేమతో మీ దగ్గరికి రావాలి అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్కి మళ్ళీ కొత్తగా మీ మీద ప్రేమ చిగురించడము, మళ్ళీ మీ మీద లవ్ ఫీలింగ్స్ రావడము, మీ దగ్గరికి వచ్చి ఏదో ఒకటి ప్రేమగా మాట్లాడాలని అయితే చూస్తున్నారు. సో ఏదో ఒక కొంచెమైనా మీతో ప్రేమగా మాట్లాడాలి అన్న థాట్ అయితే వీళ్ళకుంది. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. సో ఇద్దరు మ్యారీడ్ అవుతారు, లేదా ఒకరు అన్మ్యారీడ్ ఒకరు మ్యారీడ్ అవుతారు. సో ఏజ్లో మీకంటే మీ పర్సన్ కొంత చిన్న అయి ఉండొచ్చు. ఒకవేళ పెద్ద అయినా వాళ్ళకి మెచ్యూరిటీ అయితే పెద్దగా ఉండదు. ఇమ్మెచ్యూర్ పర్సన్ అనమాట. ప్రతిదానికి భయపడడం, లేదా ప్రతిదాన్ని అర్థం చేసుకోకపోవడం, వాళ్ళే కరెక్ట్ అనుకోవడం, ఇమ్మెచ్యూర్గా ఉంటారు కొంతమంది. ఓవర్ యాటిట్యూడ్ కూడా ఉంటారు. కానీ ఇది మాత్రం కొంతమంది ఇమ్మెచ్యూర్ అనమాట. అస్సలు మెచ్యూరిటీ అనేది ఉండదు. సరైన నిర్ణయాలు తీసుకోరు. వాళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటారు కానీ సరైన నిర్ణయాలు తీసుకోరు మీ పర్సన్. బట్ మంచి థాట్లో, ఫీలింగ్లో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అండ్ మీతో కలిసి ఈ రిలేషన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారండి. సో ఇది ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ అయితే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. బట్ వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళకి మెచ్యూరిటీ లేదు, ఇమ్మెచ్యూర్గా ఉన్నారు. అంటే వచ్చామా, కలిసామా, వెళ్ళామా, మళ్ళీ ఎంజాయ్ చేసామా, సరదాగా గడిపామా అన్నట్టుగా ఉన్నారు. సో సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పర్సన్ వచ్చినప్పుడు ఈ పర్సన్ నుంచి కమిట్మెంట్ తీసుకోండి. మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ బ్లాక్ చేయడం, మళ్ళీ అన్బ్లాక్ చేయడం, మళ్ళీ సైలెంట్ అయిపోవడం, మళ్ళీ ఎప్పటికో రావడం, మళ్ళీ మీకు సరిగా అప్పుడు బాగా ప్రేమ చూపించి మళ్ళీ సడన్గా సైలెంట్ అవ్వడం, మళ్ళీ గొడవపడి మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ మిమ్మల్ని విసిగించడం. సో ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనేది మళ్ళీ చెయ్యొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఏంటంటే సడన్గా మీ మీద ప్రేమ ఉప్పొంగిపోయి సడన్గా మీరు గుర్తొచ్చేసి, మీ మీద ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక సడన్గా మీరు బాగా గుర్తొచ్చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఒక ఎంజాయ్మెంట్ అనేది కనిపిస్తుంది, కాకపోతే సీరియస్నెస్గా లేరు. సో ఆ సీరియస్నెస్ కోసం ఏంటంటే మీరు వాళ్ళకి కొంచెం ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంటే ఏంటి అంటే ఇలా చేస్తే కుదరదు అండ్ కరెక్ట్గా ఉండాలి, మళ్ళీ ఇలానే రిపీట్ చేయకూడదనే ప్రామిస్ తీసుకోవాలి. సో డెఫినెట్గా ఈ పర్సన్లో ఏంటంటే కొంచెం మళ్ళీ ఇమ్మెచ్యూర్ కనిపిస్తుంది. సో అది లేకుండా చేసుకోండి, సరిపోతుంది.
సో ఇప్పుడు ఈ పర్సన్కి ఏంటంటే చాలా కాలం నుంచి మీకు దూరంగా ఉన్నారు, దగ్గరగా ఉన్న సఖ్యత లేదు, నెలల నుంచి వారాల నుంచి దూరంగా ఉండి ఉంటారు. సో కొంతమంది సంవత్సరాలు అయి ఉండొచ్చు, కొంతమంది నెలలు, కొంతమంది వారాలు, కొంతమంది రోజులు అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ కూడా దూరంలో ఉన్నారు, సెపరేషన్లో ఉన్నారు మీకు. సో కాబట్టి కానీ మీ మీద పాజిటివ్ థింకింగ్తో ఉన్నారు. అందుకే వాళ్ళకి ఏంటంటే ఇన్ని రోజుల నుంచి మీతో గ్యాప్లో ఉండి మీ మీద కొంచెం పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. ఏంటంటే సడన్గా మీకు దూరం అయిపోయారు కదా, ఇప్పుడు మీ గురించి పాజిటివ్ వేలో ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీరు బాగా గుర్తొస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో చాలా స్ట్రెస్ ఉంది వీళ్ళకి. కాకపోతే పాస్ట్లో ఏంటంటే నేనే గెలవాలి, నేనే కరెక్ట్ అన్న మూమెంట్లో వాళ్ళు మీ నుంచి సెపరేట్ అయిపోయారు, మీ నుంచి గొడవపడి స్వార్థంగా ఆలోచించి దూరం అయ్యారు. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం తగ్గుతున్నారు, కొంచెం లవ్ ఫీలింగ్స్ వస్తున్నాయి వాళ్ళకి. పాస్ట్లో కొంచెం ఆ విధంగా ఆలోచించారు, తర్వాత మీ నుంచి కొంచెం గ్యాప్ తీసుకున్నారు, సైలెంట్ అయ్యారు, మిమ్మల్ని బ్లాక్ చేయడమో లేకపోతే మిమ్మల్ని దూరం పెట్టడమో చేశారు. సో ఈ రిలేషన్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, కొంచెం బర్డెన్గా ఉండడం వల్ల కొంచెం దూరం అయ్యి ఉండొచ్చు. బట్ ఇప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే మీ రిలేషను లేకపోవడం వల్ల కూడా వాళ్ళకి బర్డెన్గానే ఉంది, అంటే బాధగానే ఉంది. సో ఎక్కడ లోన్లీనెస్, మీ మీద ఏంటంటే మళ్ళీ అట్రాక్షన్ రావడం, ఇంట్రెస్ట్ రావడం, మీ మీద కొత్తగా ఇంట్రెస్ట్ అనేది మీ మీదకి వస్తుంది, మళ్ళీ ఇంతకు ముందులా మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది. సో వీళ్ళకి ఏవో కొన్ని బాధ్యతలు ఉండి ఉండొచ్చండి, ఫ్యామిలీ కానీ లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఏవో కొన్ని బర్డెన్ కనిపిస్తున్నాయి ఇక్కడ ప్రాబ్లమ్స్. వాటి వల్ల కూడా మిమ్మల్ని అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మనీ ఆర్ ఫ్యామిలీ, సొసైటీ వీటి గురించి అవాయిడ్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమందికి మీ విషయంలో ఏదన్నా గొడవలు జరిగితే అది బర్డెన్గా తీసుకుంటున్నారు. ఓవరాల్గా ఈ పర్సన్ మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి అనే ఆలోచన ఉంది. కొంత కోపం ఉండే అవకాశం ఉంది, బట్ కోపం ఉన్నా కూడా మీ మీద ఇక్కడ ఇష్టం కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంతకుముందు కొంచెం మీ గురించి నెగిటివ్గా ఆలోచించారు, బట్ ఇప్పుడిప్పుడే ఈ పర్సన్ పాజిటివ్ వేలో థింక్ చేస్తారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ పెళ్లి చూపులు అయిన వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. రీసెంట్గా 6 నెలలు, 2 months, 3 months అంటే రీసెంట్గా పరిచయం అయిన వాళ్ళు ఉన్నారు, చాలా కాలం అయ్యి పరిచయమైన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీతో కలిసి జాయ్ఫుల్ మూమెంట్ చూస్తారండి, మళ్ళీ మిమ్మల్ని కలవాలి, సరదాగా మీతో గడపాలనుకుంటున్నారు. బట్ ఇప్పటికీ చెప్తున్నాను, ఈ పర్సన్లో కొంచెం సీరియస్నెస్ లేదు. వస్తే మాత్రం కొంచెం సీరియస్గా ఉండమని మాత్రం చెప్పండి, అది మీకు గైడెన్స్ టుడే. ఎందుకంటే ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో వస్తారు, కాకపోతే సీరియస్నెస్తో రాకుండా చాలా జాలీగా ఎంజాయ్మెంట్తో మీతో ఎప్పుడెప్పుడు కలుద్దామా, మిమ్మల్ని ఇంట్రెస్టింగ్గా చూడటం, మీ దగ్గరకు వచ్చేస్తారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే చాలా ఇమ్మెచ్యూర్ కాబట్టి వాళ్ళు సీరియస్గా ఉండేలాగా మీ బాధ్యత, వాళ్ళని ఆ విధంగా చేంజ్ చేయాలి, కొంచెం సీరియస్గా ఉండమని మీరు చెప్పాలి. సో క్లోజ్ కనెక్షన్ ఉంది, చాలా బాగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని.
మీతో ఫీల్ అయినట్టుగా ఇంకెవరితో కూడా ఫీల్ కాకపోవచ్చు. ఎందుకంటే మీ పర్సన్ సోల్కి మీ సోల్కి బాగా కనెక్ట్ అయిపోయింది. ఇద్దరు సోల్స్ కూడా బాగా కనెక్ట్ అయిపోయిన సోల్స్ మీ ఇద్దరు సోల్స్. సో అందుకని ఏంటంటే ఒకరి మీద ఒకరికి బాగా అట్రాక్షన్, దగ్గర లేకపోయినా దగ్గర ఉన్నట్టుగా, దూరంగా ఉన్నా సరే ఇంకా దగ్గరగా ఉన్నట్టుగా ప్రతిసారి వాళ్ళ ఆలోచనలు ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ సోల్మేట్ కనెక్షన్ కాబట్టి. సో ఇది definitely soulmate connection, twin flame connection. So మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే కొంచెం ఆలోచనలో పడ్డారు, ఆలోచిస్తున్నారు. సో చేంజ్ వచ్చిందండి, ఇది పాజిటివ్ చేంజే వచ్చింది ఈ పర్సన్కి. కాకపోతే వీళ్ళలో వచ్చిన చేంజెస్ మీకు చెప్పట్లేదు వీళ్ళు. సో మాట్లాడాలి అని ఉన్నా సో మాట్లాడకుండా ఉంటున్నారు. కానీ వీళ్ళు ఎన్నో రోజులు మాట్లాడకుండా అయితే ఉండలేరు, డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. సో మీ రిలేషన్లో డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు అండ్ న్యూ బిగినింగ్ చేస్తారు. మీతో వీళ్ళు ఫిజికల్గా కలవటానికి ట్రై చేయాలనుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికి ఫిజికల్ కనెక్షన్ని మిస్ అవుతున్నారు. సో ఎవరికైతే ఫిజికల్ కనెక్షన్ ఉందో వాళ్ళు మళ్ళీ మీతో రొమాన్స్ చేయాలనుకుంటున్నారు. అండ్ లేని వాళ్ళు, కనెక్షన్ లేని వాళ్ళు అయితే అలా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని. సో అదర్వైజ్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అయితే డెఫినెట్లీ చేస్తారు మీతో. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇప్పుడు ఏంటంటే కొన్ని భయాల వల్ల, కొన్ని అంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల, ఫ్యామిలీ అడ్డుగా ఉండి ఉండి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అడ్డుగా ఉండి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి ఉండి ఉండొచ్చు. సో ఏవైనా మీ ఇద్దరిని ఏదైతే విడదీస్తుందో ఆ ప్రాబ్లం వల్ల ఈ పర్సన్ ప్రస్తుతానికి వాళ్ళంతట వాళ్ళే ఆగుతున్నారు. కొంచెం భయం వల్ల, కొంచెం సిచ్యువేషన్స్ వల్ల భయపడి. అదర్వైజ్ ఈ పర్సన్ నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకుంటారండి. ప్రస్తుతానికి తీసుకోకపోయినా వాళ్ళ మనసులో తీసుకోవాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్, లవబుల్ ఫీలింగ్స్ వస్తున్నాయి కాబట్టి ఆ పర్సన్ డెఫినెట్లీ ముందు స్టెప్ అనేది తీసుకుంటారు. సో ఫైనాన్షియల్లీ కూడా మీరు హెల్ప్ చేసి ఉంటారు ఈ పర్సన్కి, మ్యాక్సిమం మీరే చేసి ఉంటారు, ఏదో కొంతమందిలో వాళ్ళు చేసి ఉంటారు, మ్యాక్సిమంలో అయితే మీరే చేయాలి, వాళ్ళకి మనీ హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారంటే మనీ హెల్ప్ చేస్తే కనుక మీరు బాగా కేరింగ్గా, అవసరానికి సహాయం చేసే ఒక మంచి పర్సన్ లాగా, వాళ్ళకి మంచి హెల్పింగ్ నేచర్ ఉంది, మీరు చాలా టాలెంటెడ్, మనీ బాగా సంపాదించుకుంటారు అండ్ ఇంటెలిజెంట్ అని కానీ, బాగా మాట్లాడతారని కానీ, వాళ్ళ మనసుకి నచ్చిన, మనసుకి దగ్గరైన, వాళ్ళ మనసు తెలుసుకున్న మనిషిగా మిమ్మల్ని అనుకుంటున్నారు. సో ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళకి మనసుకి బాగా దగ్గరై అండ్ వాళ్ళ మనసుని బాగా తెలుసుకున్న వాళ్ళని మీ గురించి అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్.
సో వాళ్ళు మీ గురించి చాలా ఫీల్ అవుతారండి, కానీ అన్నీ చెప్పలేరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు చెప్పలేకపోవడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. మీ పర్సన్కి అన్నీ అనిపిస్తాయి కానీ చెప్పలేరు, అందులో ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఇంట్రోవెట్ అయినా అయి ఉండాలి, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం వీళ్ళకి రాకపోయినా అయి ఉండాలి. ఎందుకంటే ఆ ఫీలింగ్స్ అనేవి వీళ్ళు చెప్పలేరు, ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటుంటారు. వీళ్ళకి అంతగా ఎక్స్ప్రెస్ చేసే టాలెంట్ అనేది లేదు కొంతమందిలో. అండ్ మీరంటే చాలా పొసెసివ్ కూడా ఉంది. సో మీ ఎనర్జీకి వస్తే మీరు సైలెంట్ అయిపోయారు. అండ్ ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ దాకా వచ్చి పెళ్లి చూపుల దాకా వచ్చిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మ్యారీడ్ వాళ్ళు, అందరూ ఎక్స్ట్రా రిలేషన్స్. సో లవర్స్ అయితే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మేబీ మీ పర్సన్ కమిట్మెంట్కి కొంచెం ఇవ్వట్లేదు, మీ కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, బట్ మీతో కనెక్షన్ అయితే ఉన్నట్టుగా అనిపిస్తుంది. కమిట్మెంట్ అడిగినప్పుడు దూరం పెడుతున్నారు. సో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో మీకు, మీ పర్సన్ మీకు రొమాంటిక్గా కావాలి, ఎమోషనల్గా కావాలి, అన్ని విధాలుగా మీ పర్సన్ మీకు కావాలనిపిస్తుందండి. మీకు మీ పర్సన్ మీద చాలా రొమాంటిక్గా ఆలోచిస్తారు, ఈ టైంలో దగ్గరుంటే బాగుండు అనుకుంటారు. అండ్ ఎమోషనల్గా కూడా మీ పర్సన్ కోసం ఇక్కడ ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. చూస్తున్న వ్యూవర్స్లో చాలామంది మీ పర్సన్ కోసం ఏడ్చే వాళ్ళు ఉన్నారు, ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. 24/7 మీ పర్సన్ గురించి ఆలోచించి రొమాంటిక్గా ఫీల్ అయ్యి వాళ్ళు లేనప్పుడు అలా లోన్లీగా ఫీల్ అవ్వడం, ఏడవడం, వాళ్ళ గురించి ఎక్కువగా తలుచుకోవడం. ఈ టైంలో నా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లేరు అంటే నా పర్సన్ లేరు నా దగ్గర, మ్యారీడ్ కానీ అన్మ్యారీడ్ కానీ. కొంతమంది ఏడ్చే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కొంతమంది ఏడవకపోతే కనుక ఓవర్ థింకింగ్ చేసి బాగా అతిగా ఆలోచిస్తారు మీ పర్సన్ గురించి. ఆ విధంగా ఎక్కువగా ఓవర్ థింక్, ఎక్కువగా ఆలోచించే వాళ్ళు, కొంతమంది ఎక్కువగా ఎమోషనల్ ఫీల్ అయ్యి ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్ మీకు ఎమోషనల్గా కావాలి, ఫిజికల్గా కావాలి, అన్ని విధాలుగా మీ పర్సన్ మీకు కావాలి. సో ఏం చేయలేని స్థితిలో బ్లాక్లో పెట్టుంచారు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చండి. ఇక్కడ ఒకరిని ఒకరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీరే మీ పర్సన్ బిహేవియర్కి బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సనే మిమ్మల్ని బ్లాక్లో పెట్టేసి మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ఏది లేకుండా చేసి ఉండొచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళే రావాలి, మీరు వెయిటింగ్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే మీరు వెయిటింగ్లో ఉన్నారు. మీరు ఎన్నిసార్లు వాళ్ళని కదిలిస్తున్నా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. బ్లాక్లో పెట్టకపోయినా కొంతమందికి బ్లాక్లో పెడితే, కొంతమందికి బ్లాక్లో పెట్టకపోయినా రెస్పాన్స్ అనేది పెద్దగా ఉండదు. వాళ్ళు చేసినప్పుడే మీరు మాట్లాడాలి. సో మీ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి మిమ్మల్ని అవాయిడ్ చేస్తుండడం వల్ల ఎందుకు ఈ పర్సన్ నన్ను గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు అని మీకు అనిపిస్తుంది అనమాట పదే పదే. ఎందుకంటే మీరు చాలా విలువైన వాళ్ళు, అందంలో అయినా లేకపోతే మీకున్న టాలెంట్లో అయినా స్కిల్లో అయినా ఏదైనా మీకున్న టాలెంట్ మీకుంటుంది. మీకు మనీ ఎర్నింగ్లోనైనా మనీ సంపాదించట్లో అయినా దేంట్లో అయినా మీ టాలెంట్ మీకు ఉంటుంది, మీకు వచ్చే వాళ్ళు మీకున్నారు. అయినా కూడా మీరు ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుంటే మీకు కోపం వస్తుంది అనమాట. ఎందుకు నాకేం తక్కువ ఈ పర్సన్ నన్ను రిజెక్ట్ చేస్తున్నారు, మీరే ఎదుటి వాళ్ళు రిజెక్ట్ చేసి ఉండొచ్చు, బట్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక్కొక్కసారి రిజెక్ట్ చేస్తే మీకు బాధ అనిపిస్తుంది, నాకేం తక్కువ అని. ఈ రిలేషన్లో మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి, చాలా గ్యాప్లు కూడా ఫేస్ చేశారు. అంటే మీ పర్సన్ కొన్ని డేస్కి రావడం, కొన్ని మంత్స్కి రావడం, పదే పదే మీకు గ్యాప్ ఇస్తూ ఉంటారు ఈ పర్సన్. సో దాన్ని కూడా మీరు ఫేస్ చేశారు. సో ఈ రిలేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. మీ రిలేషన్ ఇళ్లలో తెలిసి గొడవలు అయిపోయి అలా కూడా జరిగి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి కొంచెం దూరంగా సపరేషన్లో ఉన్నారు. ఇప్పుడు ఏంటి అంటే ఈ రిలేషన్లో మీరు చాలా గాయపడి ఉన్నారు, ఆల్రెడీ గాయపడ్డారు ఈ రిలేషన్ వల్ల. సో మళ్ళీ చేంజ్ కోసం చూస్తున్నారు, ఈ పర్సన్లో మార్పు వస్తుందేమోనని చూస్తున్నారు. సో చాలామంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు ఈ రిలేషన్లో. సో మీరు మనసులోనే పెట్టుకున్నారు మీ పర్సన్ గురించి మీరు. అంటే ఏదైనా మీ మనసులో ఉంటే ఇంకా అంటే కొన్ని కొన్ని ఫీలింగ్స్ ఏంటంటే మీ పర్సన్కి కూడా చెప్పకుండా అవన్నీ మనసులోనే పెట్టుకున్నారు. వాళ్ళ మీద ఉన్న ఫీలింగ్స్, ఇంట్రెస్ట్ అన్నీ అలాగే పెట్టుకున్నారు. ఎవరికి ఏం చెప్పాలనిపించట్లేదు. మీరు కూడా సైలెంట్ అయిపోతున్నారు ఈ మధ్య కొంతమంది, ఏం చేయాలో తెలియక. ఎందుకంటే మీరు కూడా ఏంటంటే మౌనాన్ని చేరుకున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ ఎప్పుడు ఇలా చేస్తూ ఉండేసరికి మీరు కూడా మౌనం అయిపోయి ఉండొచ్చు. సో మళ్ళీ మీ పర్సన్ని కలవాలనుంది మీకు. సో కొంతమంది మూవ్ ఆన్ అయిపోయే అవ్వాలన్న ఆలోచన ఉంది, బట్ కొంతమందికి ఇంకా మీ పాస్ట్ పర్సనే కలవాలని ఉంది. సో ఎటు చూసుకున్నా మీ పర్సన్ మీద ప్యాషన్తో ఉన్నారు. నాకేం తక్కువ, ఇక వస్తే వాళ్ళే రావాలి అన్న మూమెంట్లో కూడా కొంతమంది ఉన్నారు. ఓకేనా? సో ఓవరాల్గా చూసుకున్న రీయూనియన్ కోసం ఎక్స్పెక్ట్ అయితే రీయూనియన్ అనేది ఆశ అయితే ఉంది. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మీ అందరికీ అంటే చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. కాకపోతే మీ ఇద్దరి మధ్య కొంచెం గందరగోళాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉండి ఉండొచ్చండి. గొడవలు, భయాలు, ఏవో సెపరేషన్లు కనిపిస్తున్నాయి. సో ఏదేమైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేస్తారు. సో కొంత ఈగోతో యాటిట్యూడ్తో ఉన్నారు, అది తగ్గగానే వచ్చేస్తారు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది వాళ్ళకి. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 పెట్టండి, క్లైమ్ చేసుకోండి. ఓకేనా? సో లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీకు కూడా 222, 444, 555 అనేవి ఏంజల్స్ నెంబర్స్ ఏవైనా ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే, అవి కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి, డ్రీమ్స్లో కూడా మీ పర్సన్ వస్తారు. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.